Superstar Rajinikanth జీవితం తెరచిన పుస్తకం లాంటింది. కాలం మాత్రమే తనని నటుడిని సూపర్ స్టార్ చేసిందని Rajinikanth బలంగా నమ్ముతారు. Conductor to super star Rajini జీవితం అందరికీ తెలిసిందే. రజనీ కన్నడిగి అయినా Tamil Nadu తన సొంత రాష్ట్రంగా మారిపోయింది. తనని సూపర్ స్టార్గా మార్చింది తమిళ ప్రేక్షకులే. అక్కడ నుంచి ఆయనే పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అక్కడ నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగారు. ఓ నటుడిగా ఇలా ఎదగడం అన్నది రజనీకి మాత్రమే సాధ్యమైంది. ఆయన నట జీవితాన్ని పక్కన బెడితే రజనీ వ్యక్తిగతం జీవితంలో ఎంతో ఎమోషన్తోనూ ముడిపడి ఉంది. ఆయనలో ఆధ్యాత్మక చింతనకు కారణం ఒకప్పటి జీవితం. కండక్టర్గా ఉన్న సమయంలో ఆయన రోజు మద్యం సేవించేవారు, మాంసం తినేవారు. ఈ రెండు లేకుండా రజనీకి రోజు గడిచేది కాదు. ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు రజనీ జీవితంలో ఉన్నాయి. తాజాగా Rajinikanth తన ఆత్మకథను రాసే పనిలో ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని దర్శకుడు Lokesh Kanagaraj రివీల్ చేశారు. ప్రపంచానికి తెలియని ఎన్నో విషయాలు వ్యక్తిగతంగా Rajinikanth తనతో పంచుకున్నట్లు లోకేష్ గుర్తు చేసుకున్నాడు. బ్యాక్కొటేషన్ కూలీ సినిమా సెట్స్లో ఖాళీగా ఉన్న సమయంలో ఆత్మకథ రాసే పనిలోనే ఉండేవారు. Rajinikanth జీవితం ఏ దశలో ఎలా ఉండేది అని తరచూ అడిగేవాడిని. ఎన్నో విషయాలు పంచుకున్నారు. నలభై రెండో ఏట గురించి, ఆ తర్వాత సంవత్సరాల్లో జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్పారు. ఈ విషయాలు ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదాయన. ఆ కథలు నన్నెంతగానో కదిలించాయి. Rajinikanth ప్రయాణం, పోరాటాలు చాలా మందికి కనెక్ట్ అవుతాయి. ఆయన జీవితంలో ఎన్నో అవరోధాలు, అడ్డంకులు దాటుకుని వచ్చారు. అవి ఏంటో తెలిస్తే చాలా మందిలో స్ఫూర్తిని నింపుతాయి బ్యాక్కొటేషన్ అన్నారు. మరి రజనీ ఆత్మకథ పుస్తక రూపంలో ఎప్పుడు వెలువడుతుందో చూడాలి. అలాగే దీన్ని ఓ డాక్యుమెంటరీగానూ తీసే అవకాశముంది.